వరల్డ్ కిడ్నీ డే రెండు వేల ఇరవై నాలుగు. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మన శరీరంలోని కీలకమైన అవయవాల్లో కిడ్నీలు ఒకటి. కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. శరీరంలోని వ్యర్థాలు, మలినాలు, విష పదార్థాలను వడగట్టి మరీ బయటకు పంపుతాయి కిడ్నీలు. ఇవి మన శరీరంలోని సహజ ఫిల్టర్లు. ఊబకాయం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, గుండె సంబంధ వ్యాధులు వంటి అనారోగ్యాల బారిన పడకుండా ఉండేందుకు నిపుణులు ఇచ్చే ఎన్నో సూచనలు, సలహాలు చాలామంది వింటారు, పాటిస్తారు కూడా. అయితే కిడ్నీలను కాపాడుకోవడం కూడా ఈ రోజుల్లో చాలా ముఖ్యం. మూత్రపిండాలు పాడయ్యాయంటే శరీరంలో ఇన్ఫెక్షన్లు శాతం పెరిగిపోతూ ఉంటుంది. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం తీసుకోవాలి. ఇందుకోసం కొన్నింటి ఆహార పదార్థాలకు దూరంగా కూడా ఉండాలి. ఇంకొన్నింటికి తప్పక తీసుకోవాలి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీల కోసం ఎక్కువ శాకాహారాన్ని, తక్కువ ఉప్పు తింటూ ఉండాలి. యాపిల్, బెర్రీలు, క్యాబేజ్ వంటివి అధికంగా తినాలి. సోయా, పప్పు ధాన్యాలు, కాటేజ్ చీజ్ వంటి మొక్కల ఆధారిత ప్రోటీన్లను తింటే ఎంతో మంచిది. బ్రౌన్ రైస్, క్వినోవా వంటి తృణధాన్యాలు తరచూ తింటూ ఉండాలి. ఆలివ్ ఆయిల్, ఆవ నూనె, సోయాబీన్ ఆయిల్ వంటి వాటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. చాలా పండ్లలో సహజంగా సోడియం, పొటాషియం తక్కువగా ఉంటుంది. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇవన్నీ మూత్రపిండాల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. బ్రొకోలీ, కాలీఫ్లవర్, క్యాబేజ్, ఆకుకూరలు, కొవ్వు తీసిన పాలను, పెరుగు, చీజ్ వంటివి తింటూ ఉండాలి. బ్రౌన్ రైస్, ఓట్స్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇక కిడ్నీ ఆరోగ్యానికి తినకూడని పదార్థాలు ఏంటంటే ప్రాసెస్ చేసిన ఆహారాలను ఎక్కువగా తీసుకోకూడదు. అలానే జంక్ ఫుడ్ని కూడా. ఇవి ఎక్కువ ఉప్పుని కలిగి ఉంటాయి. అరటి పండ్లు, పుల్లని పండ్లు, బంగాళాదుంపలు, అవకాడోలు వంటివి ఎక్కువగా మంచిది కాదు. ఊరగాయలు, నిల్వ పచ్చళ్ళు వంటి వాటిలో కూడా సోడియం అధికంగా ఉంటుంది. చక్కెర నిండిన పానీయాలు తినకూడదు. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలను తినడం తగ్గించాలి. మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు ఫాస్ఫరస్ తక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. పాల ఉత్పత్తులు, రెడ్ మీట్, ప్రాసెస్ చేసిన ఆహారాల్లో ఫాస్ఫరస్ ఉంటుంది. పొటాషియం మరొక ముఖ్యమైన పోషకం. కానీ మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు దీన్ని తక్కువగా తీసుకోవాలి. పొటాషియం అధికంగా ఉండే ఆహారాలలో అరటి పండ్లు, నారింజ, బంగాళాదుంపలు, టమోటాలు ముఖ్యమైనవి. ఈ ఆహారాలు బరువు పెరగడానికి దోహదం చేస్తాయి. అలాగే కిడ్నీ వ్యాధులు వచ్చే అవకాశాన్ని పెంచుతాయి.